దేశంలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ దేశాన్ని అభివృద్ధి మార్గంలో నడిపిస్తున్న భారతీయ జనతా పార్టీ దేశంలో అన్ని పార్లమెంట్ స్థానాలను bjp కైవసం చేసుకునేందుకు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రెండోసారి ప్రజాపోరు యాత్ర కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు పార్వతీపురం మన్యం జిల్లా bjp అధ్యక్షుడు ద్వారపురెడ్డి శ్రీనివాసరావు మీడియా సమావేశం ఏర్పాటు చేసి తెలిపారు. రాష్ట్రంలో bjp ఒకసారి, దేశంలో మోడీ ప్రభుత్వం మరోసారి అనే నినాదంతో ప్రజల వద్దకు ప్రజాపోరు యాత్ర 2తో వెళ్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా స్థానిక వైఎస్ఆర్ congress పార్టీ నాయకులు చేస్తున్న అవినీతిని బయట పెడతామని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ప్రజాపోరు 2 ప్రచార వాహనాలను ఈ సందర్భంగా జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా ఉన్న నియోజకవర్గాల, మండలాల bjp నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపోరు యాత్ర 2 అన్నది ప్రారంభించబోతున్నాం. గతంలో ప్రజాపోరు యాత్ర పైన మేము ఒక 15 రోజుల పాటు కార్యక్రమాలు చేయడం జరిగింది. ప్రతి గ్రామం వెళ్ళి భారతీయ జనతా పార్టీ అభివృద్ధి పథంలో దేశాన్ని ఎలా నడిపిస్తుంది, అలాగే ఇక్కడున్న ప్రభుత్వాలు ఎలా నడుస్తున్నాయని మేము ప్రజలకు చెప్పడం జరిగింది గతంలో. వాటిపైన మంచి స్పందన కూడా అలాగే అదే ప్రోగ్రామ్ ఈవేళ మళ్ళా ఎన్నికల ముందు ప్రజల దగ్గరికి భారతీయ జనతా పార్టీ వెళ్ళి మద్దతు కూడగట్టాలనే ఉద్దేశంతో దేశంలో భారతీయ జనతా పార్టీ ఏదైతే 370 ఆర్టికల్ రద్దు చేసిందో దాని ప్రకారం ఈవేళ ఆ 370 అధికరణను అనుసరిస్తూ ఈవేళ 370 పార్లమెంటు స్థానాల్ని ఒక్క భారతీయ జనతా పార్టీ సాధించాలనే ఉద్దేశంతో, అలాగే మిత్రపక్షాలతో కలిపి 400 పైచిలకు సాధించాలనే లక్ష్యంతో ఈవేళ భారతీయ జనతా పార్టీ నిన్న ఢిల్లీలో జరిగిన సమావేశాలు కూడా ఉద్ఘాటించడం జరిగింది. దరిమిలా ఈరోజు ప్రజాపోరు 2 యాత్రను ప్రారంభిస్తూ స్థానిక ప్రభుత్వాలు చేస్తున్నటువంటి అక్రమాలు, అవినీతి పైన పోరాటం చేస్తూ ప్రజలకి భారతీయ జనతా పార్టీని చేరువ చేయడమే లక్ష్యంగా ఈ ప్రజాపోరు 2 యాత్రను ప్రారంభించబోతున్నాం.
గత 2 దఫాలు అధికారంలో కేంద్రంలో రావడం జరిగింది. ముచ్చటగా మూడోసారి కూడా అధికారంలో రావాలనే సంకల్పంతో మొన్ననే నేషనల్ కన్వెన్షన్ అనే ఒక సమావేశం 2 రోజులు ఢిల్లీలో పెట్టారు. దేశంలో ఉన్నటువంటి యావత్ అన్ని రాష్ట్రాల ప్రజా ప్రతినిధులు కూడా అక్కడికి వచ్చారు. ప్రజాప్రతినిధులు ప్లస్ పార్టీ ప్రతినిధులు అందరూ. అందులో అందరం కూడా ఒకే ఒక్క ప్రతిజ్ఞ చేయడం కూడా జరిగింది. మరోమారు మళ్ళీ మోదీ సర్కార్ రావాలి అన్నది ప్రధానమైనటువంటి ఆశయం. అయితే ఈ 2 దఫాల్లో కూడా ఇప్పటికీ అనేక జాతీయ, అంతర్జాతీయ మన దేశానికి సంబంధించినటువంటి అనేక కీలకమైనటువంటి సంస్కరణలు, అలాగే సంక్షేమ కార్యక్రమాలు, అలాగే అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. వాటిని ప్రజల వద్దకు తీసుకుపోయి మరోమారు మమ్మల్ని గెలిపించండి అని ప్రతి పల్లెకు వెళ్ళి ఈ కార్యక్రమం ద్వారా మేము ప్రజల్ని ఓటు అడిగే కార్యక్రమాన్ని కూడా చేయాలనే సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.